పాతాళ శెంబు మురుగన్కు హరోం హర. ప్రముఖ తెలుగు నటుడు అయినటువంటి పృథ్వీరాజ్ గారు విక్రమ్ నటించిన Veera Dheera Sooran చిత్రంలో ప్రథమ పాత్రను పోషించి ఆ చిత్రం విజయం సాధించిన సందర్భంగా దిండిగల్ జిల్లాలోని రామలింగంపట్టి బోగార్ నగర్లో ఉన్న శ్రీ Paadhala Sembu Murugan ఆలయానికి దర్శనానికి విచ్చేశారు. ప్రసిద్ధిగాంచిన శ్రీ Paadhala Sembu Murugan ఆలయానికి ప్రతిరోజు తమిళనాడు నుండి మాత్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ మరియు కర్ణాటక నుండి అధిక సంఖ్యలో భక్తులు విచ్చేస్తున్నారు. తెలుగు మరియు తమిళ భాషలలో నూట యాభైకు పైగా చిత్రాలను నటించిన పృథ్వీరాజ్ గారు స్వామివారిని దర్శనం చేసుకుని కరుంగాలి మాలను మెడలో ధరించి గుడికి విచ్చేసిన భక్తులకు మరియు అభిమానులకు సెల్ఫీలు ఇస్తూ ఆనందించారు. కేవలం ఇక్కడ మాత్రమే దొరికే కరుంగాలి ఒరిజినల్ మాలలు. ఇక్కడ కరుంగాలి మాలని స్వామివారి దగ్గర నలభై ఎనిమిది రోజుల పాటు పెట్టి పూజలు చేసి టెంపుల్కి వచ్చిన భక్తులకు అందజేస్తారు. దేవస్థానం వారికి ఎలాంటి ఆన్లైన్ సర్వీసెస్ లేదు. ఎవరికన్నా కరుంగాలి మాల కావాలనుకుంటే టెంపుల్కి వచ్చి తీసుకోవాల్సిందే. దేవస్థానంలో ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఇక్కడ స్వామివారిని ఒక్కసారి దర్శించుకొని మన మనసులో ఉన్న కోరికను చెప్పుకొని అలా తొమ్మిది సార్లు వస్తే మనది ఎలాంటి కోరికైనా సరే తీరుతుంది. దేవస్థానం అడ్రస్ వచ్చేసి తమిళనాడులో ఉన్న దిండిగల్ జిల్లాలోని రామలింగంపట్టిలో ఉన్న Paadhala Sembu Murugan temple. Temple యొక్క లొకేషన్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాము, ఒకసారి చూడండి.
నల్లని వర్ణమున్న మాల ఇది కరుంగాలి తరువుల మాల.